హలో అండి, welcome to Vims kitchen. ఈరోజు మామిడికాయ తురుము పచ్చడి చూపించబోతున్నాను. ఒకసారి చేసి పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చేయటం కూడా చాలా ఈజీ. ఈ మామిడికాయ సీజన్లో ఇలా ఒకసారి తురుము పచ్చడి పెట్టి చూడండి, సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మామిడికాయ తురుము పచ్చడి ప్రాసెస్ చూద్దాం. రెండు మామిడికాయలు తీసుకున్నాను, ఇలా గట్టిగా ఉండాలి. తొడుములు కట్ చేసి చెక్కు తీస్తున్నాను. ఇలా చెక్కు తీసి తురిమి తీసుకుంటున్నాను. రెండు మామిడికాయలు ఇలా తురిమి ఏదైనా కప్పు కొలతతో కొలిచి తీసుకోవాలి. మామిడికాయ తురుము రెండు కప్పులైందండి. మిక్సీ జార్లోకి రెండు కప్పుల మామిడికాయ తురుముకి ముప్పావు కప్పు కారం తీసుకుంటున్నాను. మామిడికాయ పులుపుని బట్టి కారం వేసుకోండి. హాఫ్ కప్పు పచ్చళ్ళకు వాడే సాల్ట్ అండి. మీడియం సైజు రెండు వెల్లుల్లి గడ్డలు పొట్టు తీసి వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ వేయించిన మెంతుల పౌడర్. ఒకసారి మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన కారాన్ని మామిడికాయ తురుములో వేసి కలుపుతున్నాను. మీకు కావాలంటే ఆవాలు ఫ్రై చేసి ఒక టేబుల్ స్పూన్ పౌడర్ వేసుకోండి. ఆవపిండి నేను వేయట్లేదు. ఇలా అంతా బాగా కలిసేలా కలిపి బౌల్ పక్కనుంచేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ముప్పావు కప్పు శనగ నూనె తీసుకుంటున్నాను. కొంచెం హీట్ అయిన తర్వాత టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. రెండు రెమ్మలు కరివేపాకు. కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగు వేస్తున్నాను. స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత కలిపి ఉంచిన పచ్చడిలో వేసి కలుపుతున్నాను. ఇలా అంతా కలిసేలా కలిపి గ్లాస్ జార్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి వాడుకుంటే సిక్స్ మంత్స్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన విమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.